ఇచ్చిన సొమ్మును ఏ విధంగా ఖర్చు చేశావని భార్యను భర్త అడగడం క్రూరత్వం కిందికి రాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీని ఆధారంగా కేసు పెట్టలేమని తెలిపింది. ఇలాంటి లెక్కలడుగుతున్న భర్తపై కేసు పెట్టాలంటూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను కొట్టివేస్తూ justice BV Nagarathna, justice R మహదేవన్ల ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. అయితే తెలంగాణకు చెందిన ఓ జంట కుటుంబ వివాదాల కారణంగా వేరువేరుగా ఉంటోంది. పోషణ నిమిత్తం ఆయన ఆమెకు డబ్బులు పంపిస్తున్నాడు. వీటి లెక్కలు చూపించాలని అతడు కోరగా అలా అడిగి డామినేట్ చేయడం క్రూరత్వం కిందికి వస్తుందంటూ ఆమె తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. దాంతో భర్తపై కేసు పెట్టాలని హైకోర్టు ఆదేశించింది. దీనిపై సదరు భర్త సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం భార్య విడిపోయిన భర్తపై క్రూరత్వం, వరకట్న వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపిస్తూ దాఖలు చేసిన క్రిమినల్ కేసును కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. భార్యకు మానసికంగా లేదా శారీరకంగా ఎటువంటి హాని జరగనప్పుడు ఆమెపై పురుషుడు ఆధిపత్యం చెలాయించడం క్రూరత్వంగా పరిగణించకూడదని సుప్రీంకోర్టు పేర్కొంది. విడిపోయిన భర్త పంపిన డబ్బు ఖర్చుల వివరాలను కోరే చర్యను క్రూరమైన చర్యగా పరిగణించడానికి ధర్మాసనం నిరాకరించింది. ఫిర్యాదులను పరిష్కరించడంలో కోర్టులు చాలా జాగ్రత్తగా ఉండాలని, వివాహ కేసులను పరిష్కరించేటప్పుడు ఆచరణాత్మక వాస్తవాలను పరిగణలోకి తీసుకోవాలని తెలిపింది. ఇక్కడ ఆరోపణలను మరింత జాగ్రత్తగా మరియు వివేకంతో పరిశీలించాలని, తద్వారా న్యాయం తప్పిపోకుండా మరియు చట్ట ప్రక్రియ దుర్వినియోగం కాకుండా నిరోధించవచ్చని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఖర్చుల వివరాలను అడగడం క్రూరత్వం కిందకి రాదని, అటువంటి చర్యలను భారత శిక్షా స్మృతిలోని సెక్షన్ 498 ప్రకారం క్రూరత్వంగా వర్గీకరించలేమని ధర్మాసనం స్పష్టం చేసింది.